tenaliలోని గాయత్రి త్రిశక్తి పీఠంలో అన్నదానం చేశారు. ఆధ్యాత్మిక సేవలో భాగంగా ఈ అన్న వితరణ చేసినట్లు నిర్వాహకులు తెలియజేశారు. పట్టణ చెంచుపేటలోని గాయత్రి త్రిశక్తి పీఠంలో శనివారం గూడూరు ఆద్య గంగా రాముల పేరిట అన్నదానం చేశారు. కార్యక్రమంలో విరాళం ఇచ్చిన గూడూరు బుచ్చయ్య చౌదరి ధర్మపత్ని గంగా భవానీ, పెద్ద కుమారుడు సాయి వెంకట్ మహేష్ ధర్మపత్ని ఫణి భార్గవి, వారి కుమారుడు రామ్, రెండో కుమారుడు సాయి శివరాం, ధర్మపత్ని అమూల్య, కుమార్తె ఆద్య గంగా ఈ అన్న వితరణ కార్యక్రమాన్ని సూదా శివరామకృష్ణ పర్యవేక్షించారు.
గూడూరు బుచ్చయ్య సోదరి గారు, ధర్మపత్ని గంగా భవాని, కుమారుడు సాయి వెంకట మహేష్, ధర్మపత్ని పణి భార్గవి, కుమారుడు రామ్ గారు, కుమారుడు సాయి శివరాం, ధర్మపత్ని అమూల్య, కుమార్తె ఆద్యగంగ, వీరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు లలితా పరమేశ్వరి యొక్క అమ్మవారి యొక్క అలంకరణ భోజనాలు ఇక్కడ నిర్విఘ్నంగా జరిగినాయి. ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఆ కుటుంబానికి ఎల్లవేళలా ఉండి ఆయుర ఆరోగ్యాలు భోగభాగ్యాలు ఇచ్చి వాళ్ళకి మంచి జరగాలని భావన చేస్తూ నవదుర్గా సమేత వేదమాత గాయత్రి యొక్క దివ్య అనుగ్రహం, అఖండ గురు యొక్క అనుగ్రహం ఉండాలని భావన చేస్తూ ఇప్పుడు దేవీ నవరాత్రులు 22 నుంచి ప్రారంభమై మనకి వార్షికోత్సవం 3వ తారీఖు ఏకాదశి వరకు జరుగుతున్నాయండి. అక్టోబర్ 3వ తారీఖు దాకా ప్రతిరోజు ఉదయం భోజనాలు ఉంటాయి. అందరూ యజ్ఞంలో ఉచితంగా పాల్గొనవచ్చు. ఎందుకంటే ఇలాంటి దాతలు ఇచ్చిన సహాయ సహకారాలతో వాటిని న్యాయం చేస్తున్నాం. ఇక్కడ మీకు ఉచితంగానే యజ్ఞం చేయబడుతుంది. ఉచితంగానే మీ జాతక చక్రాలన్నీ వేయబడతాయి. ఎవరు డబ్బులు ఆశించరు. మీరు ఇస్తే తీసుకుంటాం తప్ప ఏ విధమైనటువంటి రుసుము లేకుండా అఖండ గురు శక్తిని మీకు అందించడానికి రెడీగా ఉన్నాం.